కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో కులమత భేదాలు చూపకుండా సమన్వయ పాలన అందిస్తుందని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు. మంచిర్యాలలోని మైనార్టీ ఫంక్షన్ హాల్లో క్రైస్తవ మత పెద్దలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం పేద క్రైస్తవులకు బహుమతులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి క్రైస్తవ చర్చి ఫాదర్లకు వేతనాల చెల్లింపు గురించి ఆలోచిస్తామని అన్నారు.
మీరందరూ కూడా ఒక్కసారి అందరూ కూడా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ రోజు అందరూ క్రైస్తవులు జీసస్ పుట్టిన రోజున ఘనంగా ఈ ఫెస్టివల్ జరుపుకుంటూ జీసస్ని గుర్తించుకొని వారు ఏదైతే మంచి పని చేసినారో ప్రజల కోసం ఎప్పుడు కూడా మంచి ఆలోచనతోని జీసస్ గారు మనందరికీ కూడా అన్ని రంగాలలో మంచిగా చేయాలి, అందరి గురించి మంచిగా ఆలోచించాలి, మంచి పనులు చేస్తూ ఉండాలని చెప్పి జీసస్ గారు మనకు నేర్పడం జరిగింది. అందరూ కూడా ఏ కులం చెందిన వారైనా కానీ క్రిస్మస్ పండుగ చేసుకుంటారు. వాళ్ళందరూ కూడా జీసస్ని గుర్తించుకొని వారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో మనం అందరం పాటించాలని చెప్పి జీసస్ గారు ఏదైతే ఇచ్చారో.